లింగాపురము వద్ద ఒక శక్తి పుట్టి ఊరూరా నాట్యమాడేను. చీకట్లు క్రమ్మిన అరఘడియలో భూమిపై జలములు ఇంకిపోయేను. అందుకు ముందున జలప్రళయం వచ్చేను. 1,00,000కు పైగా జనులు నీటిపాలైపోయేరు. వృక్షములు మొదళ్ళయందున కొమ్మలయందున ప్రేతములు వ్రేలాడబడేను. గోతికి మితిమీరిన శవాలను పూడ్చేరు. నామములు లేక నరులెందరో చచ్చేరు. అమెరికా దేశము అని ఒకటి పుట్టేను. అందు భూకంపాలు ఎక్కువగా కలిగేను. కాశీలో గంగకు వరదలొచ్చి వేలాది గ్రామాలు నాశనమయ్యేను. త్రివేణి సంగమాన వరద నీరొచ్చి 10,024 ఇండ్లు నేలకరిచేను. 270,000 అనగా 270,000 జనులు సమసిపోయేరు. టర్కీ దేశాన.